హాయ్, హలో, నమస్తే. నేను మీ THUNIKI VENKATESHAM టీవీ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం.
కాలు కొట్టాలి గట్టిగా.
నేను ఈరోజు మా అబ్బాయికి స్విమ్మింగ్ నేర్పించడానికి దగ్గరుండి దగ్గరలో ఉన్న మా దా మా బావి దగ్గర ఒకటి పెద్ద హౌజ్ లాగా ఉంటుంది, వాటర్ స్టోరేజ్ కోసం కట్టించారనమాట. చాలా పెద్దగా ఉంటుంది. దాంట్లో అయితే స్విమ్మింగ్ నేర్పి నేర్పించడానికి అయితే తీసుకువెళ్ళాను.
కమాన్, అట్లనే కమాన్. ఆ చేతులు కిందకి అనుకోవాలి, కడుపు కిందకి అనుకోవాలి, తైలకు అంటున్నాను.
ఎందుకంటే ఈ మధ్యలో మీరు వార్తా పేపర్లో, టీవీ ఛానల్లో చూసినట్టయితే పిల్లలు సరదాగా ఈత కొట్టడానికి వెళ్ళి చనిపోయారని, గుంటల్లో పడి చనిపోయారని, చిన్న చిన్న పిల్లలు చిన్న చిన్న పిల్లలు మీన్స్ పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాల వాళ్ళు కూడా చనిపోతున్నారు.
కడుపు కిందకి అనుకోవాలి మంచిగా చేతులు. రైట్, అట్లనే. Come on come on come on come on.
అది ఈత రాక. పేరెంట్స్కు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడున్న జీవన విధానంలో వాళ్ళకు టైం లేకపోవడం వల్ల వాళ్ళ పిల్లలకు ఈత నేర్పించడం లేదు. కానీ అది చాలా ముఖ్యమైన విషయం మిత్రులారా.
Good good good. అంతే అంతే.
ఎందుకంటే చిన్నప్పుడు మన మనల్ని ఊర్లో పెరిగిన వాళ్ళకైతే కంపల్సరీ పేరెంట్స్ అంటే ఫాదర్ ముఖ్యంగా దగ్గరుండి తమ పిల్లలకు కంపల్సరీ ఈత నేర్పించేవాళ్ళు.
మధ్యలో నుంచి పోవాలి. పో, కాలు కొట్టు గట్టిగా,
అది టెన్ ఇయర్స్ బిలో నేర్పిస్తే గనక కొంచెం తొందరగా నేర్చుకునే అవకాశం అయితే ఉంటుంది. అందుకని మా వానికి నేర్పించాను. ఇది మనం చిన్నప్పుడే కనుక వాళ్ళకు ఈత నేర్పించి కనుక ఉంటే వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఇప్పుడు బాగా వర్షాలు పడ్డప్పుడు, ఫ్లోటింగ్ వచ్చినప్పుడు కానీ, లేదంటే సరదాగా వీళ్ళు ఈత చెరువు దగ్గరికి వెళ్ళినప్పుడు ఈతలు కొట్టుకుంటామన్నప్పుడు కానీ ఈ ప్రమాదాలు జరగకుండానైతే మనం పేరెంట్గా దీనిని నివారించవచ్చు. దయచేసి పేరెంట్స్ ఇప్పుడు సమ్మర్ హాలిడేస్లో ఉన్నారు కాబట్టి ఒక్క వన్ వన్ వీక్, ఈ వన్ వీకు ఈ రోజులో ఒక హాఫ్ అన్ అవర్ మీది కాన కాదనుకోండి, దగ్గరలో ఉన్న స్విమ్మింగ్ పూల్ కావచ్చు, ఇట్లా పెద్ద నీటి తొట్టెలు కావచ్చు. ఇప్పుడు చెర్లు అయితే కాళేశ్వరం పుణ్యమాని చెర్లు కూడా నిండున్నాయి కదా, అక్కడికి వెళ్ళి మనం రోజుకు ఒక హాఫ్ అన్ అవర్ మనం ఇలా ఈత నేర్పించినట్లయితే చాలా బాగా ఉంటుంది. వాళ్ళ లైఫ్ లాంగ్ వాళ్ళకు మన పిల్లలకి నీటి గండాల నుంచి గట్టెక్కించిన వాళ్ళం అవుతాము.
కాలు గట్టి కొట్టాలి.
కాబట్టి బాధ్య బాధ్యత తీసుకొని ప్రతి పేరెంట్ ఈ విషయం గురించి ఆలోచించి మీ పిల్లలకి దగ్గరుండి స్విమ్మింగ్ నేర్పించండి.
అంతే అంతే అంతే. కమాన్ కమాన్. కళ్ళు తెరవు, నోరు తెరవకు, నోరు తెరవకు.
ఈ వన్ వీక్ మీరు ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తే గనక మీ పిల్లల్ని లైఫ్ లాంగ్ నీటి గండాల నుంచి రక్షించిన వారవుతారు.
ఒకవేళ నోట్లోకి వచ్చినా ఉమ్మేయాలి.
దయచేసి దయచేసి ఈ విషయమై పేరెంట్స్ ఆలోచిస్తారని అనుకుంటున్నాను. దీనికి పెద్ద ఖర్చు కూడా లేదండి. ఇప్పుడు ఆ ట్యూబ్ చూడండి, జస్ట్ వన్ సిక్స్టీ రూపీస్. మా ఊర్లో మిత్రుడు శ్రీ వెంకటేశ్వర ఆటోమొబైల్స్, ఆ వెంకటేష్ దగ్గరికి వెళ్ళాను, ఒక ట్యూబ్ తీసుకున్నాను.
నాకైతే దీన్ని వన్ సిక్స్టీకే ఇచ్చాడు. కొత్త ట్యూబ్ అది, స్కూటీది కానీ చేతకి కానీ స్కూటీ స్కూటీ కొత్తది, కొత్త ట్యూబ్ అనమాట. తీసుకున్నాను. తీసుకొని వచ్చి దాంట్లో కొంచెం ఎయిర్ నింపించి ఈ విధంగా స్విమ్మింగ్ అయితే నేర్పిస్తున్నాను. అప్పట్లో అయితే పుంటి కట్టెలు ఏదో మొద్దు పెట్టి మన ఈపుకు కట్టి మా పేరెంట్ నీళ్ళలో వేసేవాళ్ళు, తాడు కట్టి కూడా వేసేవాళ్ళు. మనం ఇక ఈత నేర్చుకునే వాళ్ళం. కానీ ఇప్పట్లో ఆ పుంటి కట్టెలు దొరకాలంటే కష్టం. వాటిని మళ్ళీ కట్టగా కట్టి ఇవన్నీ చేయాలంటే ఇవన్నీ ఎంత శ్రమ ఎందుకని వన్ సిక్స్టీ రూపీస్ పెట్టి ఆ ట్యూబ్ అయితే తీసుకున్నాను. స్విమ్మింగ్ కోసం స్పెషల్ ట్యూబ్స్ కూడా ఉంటాయి. మనం విలేజ్లలో ఉన్నాం కాబట్టి అదంతా అవసరం లేదు. ఇట్లా ట్యూబ్ కొనుక్కుంటే చాలు, చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విషయం అయితే ప్రతి తల్లిదండ్రులు ఆలోచించండి. మన పిల్లలకి జీవితాంతం నీటి గండం నుంచి గట్టెక్కించిన వాళ్ళం అవుతాము. ఆ మధ్యలో మా మిత్రుడి యొక్క కొడుకండి బీటెక్ చేశాడు.
ఫ్రెండ్స్ సడన్ మా డాడీ కాలు పట్టుకుంది ఫ్రెండ్స్.
ఈ విధంగానే వర్షాకాలంలో ఇట్లా వాటర్ ఫ్లోయింగ్ అవుతుంటే పిల్లలతో అందరితో పాటు ఈయన కూడా చూడ్డానికి వెళ్ళాడు.
ఇప్పుడు రియాక్స్ కావాలి.
ఆ ఫ్లోటింగ్ చూడ్డానికి ప్రమాదవశాత్తు కాలు జారి ఆ ఫ్లోటింగ్లో పడిపోయినాడు, చనిపోయిండండి. ఎంత బాధాకరమైన విషయం చూడండి. బీటెక్ చదివిన అబ్బాయి కాలు జారి ఆ ఫ్లోటింగ్లో పడిపోయాడు.
ఇంకోసారి పోతారు ఫ్రెండ్స్.
అంటే ఇక్కడ మా దగ్గర నదులు పెద్ద పెద్ద ఇవైతే ఏం లేవండి, మామూలు చిన్న చిన్న కాలువలే. అందులో పడిపోయి చనిపోయిండు. ఆ అబ్బాయి కనుక ఈత వచ్చి ఉంటే గనక ప్రాణాలతో ఉండేవాడు కదా అనిపించింది. కాబట్టి దయచేసి ఈ వీడియోను మీ మిత్రులకు, పేరెంట్స్ అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఈ విషయం విన్న తర్వాత, ఈ వీడియో చూసిన తర్వాత వాళ్ళలో కూడా చిన్న ప్రేరణ లాంటిది కలిగి వాళ్ళ పిల్లలకు గనక స్విమ్మింగ్ నేర్పించి నేర్పిస్తే నేర్పించి నేర్ నేర్పితే గనక లైఫ్ లాంగ్ వాళ్ళ పిల్లల్ని అయితే ఈ నీటి గండాల నుంచి గట్టెక్కించిన వారం అవుతాం కదా. మేం పంపిస్తే మాకేంటి లాభం అనుకుంటారా మీరు? మీకు కూడా బోలెడు లాభం ఉంది. ఏంటి అంటే మీ మిత్రులను కావచ్చు, శ్రేయోభిలాషులను కావచ్చు, వారి యొక్క పిల్లల్ని నీటి గండాల నుంచి గట్టెక్కించిన వారైతే అవుతారు కదా. ఏ ఒక్కరిలో ఈ వీడియో చూసి ఇన్స్పిరేషన్ తీసుకొని వాళ్ళ పిల్లలకి స్విమ్మింగ్ కనుక నేర్పిస్తే అది మనకెంతో పుణ్యం అవుతుంది కదా. వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళ పిల్లల తర ద్వారా వచ్చే ఈ గర్భశోకాన్ని అయితే మనం నివారించిన వాళ్ళం అవుతాం కదా. ఎన్నో ఎన్నో పిచ్చి పిచ్చి వీడియోలు ఏమేమో లైక్ చేస్తుంటాం, షేర్ చేస్తుంటాం. ఇలాంటి వీడియోలు దయచేసి అందరూ ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ స్నేహితులకి, శ్రేయోభిలాషులకి విధిగా టైం తీసుకొని షేర్ చేయండి.
కాళ్ళు కాళ్ళు మంచిగా కొట్టాలి.
ఇంకా మీకు వీలుంటే ఈ వీడియో మీరు షేర్ చేసినా చేయకపోయినా ఇబ్బంది లేదు. మీరే స్వయంగా ఫోన్ చేసి చిన్నపిల్లలు ఉన్న అంటే ten years, eight, ten, eleven, twelve years ఉన్న పిల్లలకి వాళ్ళ పేరెంట్కి ఫోన్ చేసి మీరు
కాళ్ళు కొడతలేవు నీ కాళ్ళు ఏడ నీళ్ళ sound వస్తుంది. కళ్ళు మూసి.
కళ్ళు తెరువు, నువ్వు ఏడికి పోతున్నావు ఎటు పోతున్నావు అనేది తెలవాలి.
ఖచ్చితంగా మీ పిల్లలకి స్విమ్మింగ్ నేర్పించండి. వాళ్ళ అబ్బాయిలు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, స్విమ్మింగ్ నేర్పించండి.
గట్టిగా.
ఒక్క వారం రోజులు, అది కూడా రోజంతా కాదు, హాఫ్ అన్ అవర్, రోజులో ఒక అర్ధ గంట మనది కాదు అనుకొని వాళ్ళ గనక స్విమ్మింగ్ నేర్పించినట్లయితే, ఈ స్విమ్మింగ్ నేర్చుకున్నప్పుడు కూడా వాళ్ళు ఎంతో సరదాగా ఉంటారు, హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎంజాయ్ చేస్తారు.
Right, come on come on come on.
ఆ ఎంజాయ్ చేస్తూ వాళ్ళు స్విమ్మింగ్ నేర్చుకుంటారు. ఈ స్విమ్మింగ్ నేర్చుకోవడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. వాళ్ళకి మంచి ఎక్సర్సైజ్ అవుతుంది పిల్లలకి. మీకు తెలుసు, స్విమ్మింగ్ చేయడం వల్ల బాడీలో ప్రతి నర నరం కదిలి మంచి బాడీకి ఎక్సర్సైజ్ అవుతుంది, బాడీ ఫిట్నెస్ కూడా ఉంటుంది అని. ఇది అందరూ చేయొచ్చు. ఈ చిన్నతనంలో మనం పిల్లలకు స్విమ్మింగ్ నేర్పిస్తేనే వాళ్ళకు పెద్ద అయిన తర్వాత కనీసం వాళ్ళకు ఈ ఇప్పట్లో ఉన్న యాంత్రిక జీవితంలో వాళ్ళు అప్పుడప్పుడన్నా వెళ్ళి స్విమ్మింగ్ పూల్కి వెళ్ళి స్విమ్ చేస్తారు, వాళ్ళ బాడీ ఎక్సర్సైజ్ కూడా అవుతుంది. కానీ ముఖ్యంగా నేను కోరుకునేది ఏంటంటే, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మన పిల్లలని ఈ నీటి గండాల నుంచి కాపాడుకోవాలి అంటే కేవలం ఒకటే ఒక దారి, మన పిల్లలకి ఖచ్చితంగా స్విమ్మింగ్ నేర్పించుకోవాలి. ఇదే మనం దీనికోసం లక్షలు కోట్లు వేలు ఖర్చు పెట్టాల్సిన పనే లేదు. కేవలం నూట అరవై రూపాయలతోటి రోజులో ఒక half an hour time spend చేస్తే చాలు. ఆ నూట అరవై రూపాయలు లేకపోతే అప్పట్లాంటిలాగానే అదేమంటారు ఈత మొద్దులో లేదంటే కుంటి కట్టెలో కట్టుకొని కూడా నేర్పించవచ్చు. ఇవన్నీ లేవంటే నడుముకో తాడు కట్టి అందులో వేస్తే కనుక, నడుముకు తాడు కట్టి పిల్లల్ని అందులో వేస్తే ఏంటంటే వాళ్ళు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. నేను అది ట్రై చేసిన, భయపడుతున్నారు. దాంట్లో వాళ్ళు సేఫ్టీగా ఫీల్ కా ఫీల్ కావటం లేదు. అదే ఈ ట్యూబ్ వేస్తే కనుక వాడు ఎంత సరదాగా నీళ్ళల్లో ఆడుకుంటున్నాడో చూడండి, ఎలాంటి భయం లేకుండా. దానికోసమనే మనము ఖచ్చితంగా, నేను ముఖ్యంగా మళ్ళీ మళ్ళీ చెప్పేది ఒకటే అండి, మన జీవితంలో ఏడు రోజులలో రోజులో ఒక హాఫ్ అన్ అవర్ మనది కాదనుకొని మీ పిల్లలకి స్విమ్మింగ్ నేర్పించండి.
నీకు అరే మీదికే నిలబడి దుంకున్నా అంటే
జీవితాంతం వాళ్ళని నీటి గండాల నుంచి కాపాడండి.
దా మరి దా.
ఒక్కొక్కసారి ఈ మధ్యలో ఈ పేపర్లో టీవీల్లో వస్తున్నటువంటి న్యూస్ని చూస్తుంటే చాలా హృదయం తరుక్కుపోతున్నది. ఎవరికి కూడా గర్భశోకం రావద్దు అని, ఇలాంటి నీటి గండాల వల్ల ఎవరికి ఇబ్బంది కలగకూడదు. ప్రతి ఒక్కరిలో చైతన్యం రావాలి. ప్రతి ఒక్కరూ వాళ్ళ పిల్లలకి స్విమ్మింగ్ నేర్పించుకోవాలి. దీంట్లో ఎలాంటి వ్యయ ప్రయాసాలు లేవు, లక్షల్లో ఖర్చు పెట్టలేదు, వేలలో ఖర్చు పెట్టలేదు. కేవలం మనం ఇవ్వాల్సింది ఒక వారం రోజులు, రోజులో ఒక అరగంట మాత్రమే.